మనసును కలిచివేసే వార్త. పెద్దలు ఈనాడు సంస్థల అధినేత శ్రీ చెరుకూరి రామోజీరావు గారి మహాభినిష్క్రమణం. నేనైతే ఆయనది మహాభినిష్క్రమణమే అని పిలుస్తా. ఏమిటి మహాభినిష్క్రమణం అంటే, జనరల్గా శ్రీకృష్ణుడు చనిపోయినప్పుడు మహాభినిష్క్రమణం అన్నారు. ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు ఈనాడులోనే మహాభినిష్క్రమణం అన్నారు. అది ఎంతో గొప్పవారికి వాడే మాట. నాకు రామోజీరావు గారు అంటే అంతే అంతే అంతే. ఇష్టం అనుకోండి, గౌరవం అనుకోండి, అభిమానం అనుకోండి, ఏదైనా అనుకున్నా అంత విశిష్ట వ్యక్తిని కలవటమే బహు ఇంకా తీపి జ్ఞాపకం. ఒక ఆరు నెలల క్రితం నాకు ఆయన ఇంతకుముందు కొన్ని కొన్ని సందర్భాల్లో నిమిషం అర నిమిషం మాట్లాడుకున్నప్పటికీ ఆరు నెలల క్రితం నాకు ఒక అరగంట సమయం అని ఇచ్చి ఆ సమావేశం రెండు గంటల పైగా వారితో మాట్లాడుకో మాట్లాడటం జరిగింది. వయసులో ఎంతో చిన్నవాడినైనా నన్ను కూడా మీరు అంటే, అయ్యా దయచేసి నన్ను అవమానించొద్దు, ఇలాంటి మహానుభావులు నన్ను మీరు అంటాం నేను భరించలేను అంటే వయసు బట్టి కాదు అని ఎంతగానో ఈ అరాచక పాలన పైన పోరాడుతూ ఈరోజు ఈ రాక్షస పాలన అంతమైంది అంటే అందులో సింహభాగం ఆయన ఈ ప్రభుత్వ అవినీతిని తూర్పాట పట్టిన తీరే అని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి అటువంటి ఆ మహానుభావులు నాకు సమయం ఇవ్వటమే కాకుండా వారి చిన్నతనం నుంచి ఎన్నో విషయాలు మా తాతగారితో ఆయనకెంతో, వారిద్దరూ పక్క పక్కనే ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు విజయవాడలో, ఆయనతో ఉన్న స్నేహాన్ని గుర్తు చేసుకుంటూ వారి చిన్నతనం నుంచి వారి లైఫ్లో మేజర్ ఈవెంట్స్ అన్నీ చెప్తూ రాజకీయాల్లో కూడా ఆయన ప్రత్యక్షంగా లేనప్పటికీ కూడా మరి కొన్ని కొన్ని విషయాలు వారి వద్ద నుంచి తెలుసుకోవటం. నిజంగా నా జీవితంలో ఆ రెండు గంటల సమయం మరచిపోలేని మరచిపోలేని సమయం అని చెప్పుకోవచ్చు. ప్రతి నిమిషం గుర్తుండిపోతుంది. అంత మహానుభావుడు మళ్ళీ ఆ వయసులో, అంటే సుమారు నేను చెప్పేది కొద్ది నెలల క్రితం, మరి అనారోగ్యం అప్పటికే ఆయన్ని ఆయనకుంది. అయినా ఆయన ఎంత ఎదిగినా కూడా, ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా, మరి నాలాంటి వయసులోనే కాదు అన్ని విధాల ఆయన ముందు ఎంతో చిన్నవాడిని ఆయన నన్ను కూడా ఆయన మరి లిఫ్ట్ వరకు వచ్చి ఆయన సాగనంపటం అంటే మరి ఎంత ఎత్తుకు ఎదిగినా మరి అటువంటి సంస్కారం అందరికీ రాదు. అది నూటికో కోటికో ఒక్కరికి అటువంటి గొప్ప సంస్కారం ఉంటుంది. ఒక మహానుభావుడు సంస్కారి అంటాం చాలా చిన్న మాట. అసలు నాకు నోటెంట మాటే రావట్లేదు ఆయన గొప్పతనం గురించి మాట్లాడటానికి. వారిని కలిసినప్పుడు మరి ఆయన ఒకటే పట్టుదల, ఈ రాష్ట్రానికి ఈ పట్టిన పీడ వదిలించాలి రాజుగారు, అదే పనిలో నేనున్నాను, అన్యాయం జరుగుతుంది, తెలుగు ప్రజలు దారుణంగా మోసపోయారు, వారికి ఈ విషయాలన్నీ చెప్పాలి అని చెప్పి ఆయన ఈ క్షణం కోసమే ఎదురు చూసి మరి ఆ రోజు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంకా తెలుగు ప్రజలకు ఆయన చేసిన మేలు చాలు అనుకున్నారో మరేమిటో, మరి అది జరిగిన ఈ మూడు రోజులుగా మూడు రోజుల్లోగానే మరి ఈ విషాద వార్త వినాల్సి వస్తుందని చెప్పి నేను అనుకోలేదు. ఎంతో కక్ష కట్టింది ఈ జగన్ ప్రభుత్వం, ఎన్నో అన్యాయాలు చేసింది వారి మీద, వారి కోడలు శైలజ గారి మీద ఎన్నో ఎన్నో ఎన్నో. ఏ తప్పు చేయని రామోజీరావు గారు, తప్పు చేస్తే చర్మం తీసే రామోజీరావు గారి మీదే మరి ఎన్నో కేసులు అక్రమంగా పెట్టి పెట్టిన పెట్టినప్పటికీ కూడా ఆయన చలించక లొంగక ఎంత చెప్పుకున్నా రామోజీరావు గారి గురించి తక్కువే, ఆ మహానుభావుడి గురించి. నేను మా అధినాయకుడు ఢిల్లీలో ఉన్నందువల్ల నేను కూడా ఢిల్లీకి రావడం జరిగింది. ఇప్పుడే మధ్యాహ్నం బయలుదేరి ఆ మహనీయుని ఆఖరి దర్శనం చేసుకుంటాను. పత్రికా రంగానికే కాదు, ఒక ఆయన నేను ఆశ్చర్యపోయిన విషయం, చావును ఎంత ఈజీగా పుట్టిన వాళ్ళందరూ పోవాల్సిందే రాజు. రామోజీ ఫిలిం సిటీలో ఆయన ఒక ప్రాంతాన్ని ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితమే ఎంపిక చేసి మరి ఒక ఆయన సమాధి ఎక్కడ ఉండాలి అనేది కూడా, మరి బ్రతుకుండగా మనకు చావంటే భయం. ఆ చావును గుర్తు చేసుకోం మనం ఎవరు. ఆ చావును గుర్తు తెచ్చుకుంటే తప్పదు అని గుర్తు తెచ్చుకుంటే ఇన్ని అన్యాయాలు, ఇన్ని అరాచకాలు, ఇన్ని అధర్మాలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉండవు. మరి ఆయన మహానుభావుడు, ఆయన సమాధి ప్రాంతాన్ని ఒక ఉద్యానవనంగా, ఆయనకు వృక్షాలంటే మహా ఇష్టం, సృష్టికి ప్రతి సృష్టిలాగా ఒక వ్యక్తి, మరి ఏ కంపెనీ కాకుండా ఒక వ్యక్తి రామోజీ ఫిలిం సిటీ లాంటి ఒక మహా ప్రతి సృష్టిని సృష్టించడం అనేది మామూలు విషయం కాదు. ఎన్ని వేల కోట్లు నష్టపోయినా కూడా ఆయన అనుకున్న కలలకు రూపం కల్పించిన ఒక శిల్పి రామోజీరావు గారు. ఆయన సమాధి కూడా ఆయన ఏర్పాట్లు ముందే ఎన్నో సంవత్సరాల ముందు చేశారంటే ఈయనేం మనిషి రా బాబు అని అసలు నిర్ఘాంతపోయారు. అటువంటి మహానుభావుడు ఈరోజు భౌతికంగా ఇక్కడ లేనప్పటికీ తప్పకుండా ఎందరో నాలాంటి ఎందరో లక్షలాది అభిమానుల గుండెల్లో శాశ్వతంగా ఉంటారు. వారి లెగసీని వారి కుమారుడు కిరణ్ గారు, వారి కోడలు శ్రీమతి శైలజ కిరణ్ గారు క్యారీ చేయాలని, వారికి రామోజీరావు గారి మనోనిబ్బరం, ధైర్య సాహసాలు కూడా ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ అశ్రు నివాళితో పెద్దలు రామోజీరావు గారికి సాయంత్రంలోగా వారి దర్శనం, వారి పార్థివ దేహాన్ని దర్శనం చేసుకుంటాం. నమస్కారం.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.